ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ గాజువాక నియోజకవర్గంలో ప్రశాంతంగా జరిగింది. గాజువాక నడుపూరు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. నియోజకవర్గ పరిధిలో ఓటింగ్ సరళిని రాష్ట్ర తెదేపా అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పల్లా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము బలపర్చిన అభ్యర్థులు 100కి 100% విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో పాకలపాటి రఘువర్మ గెలుపు సునాయాసమని తెలిపారు.
12 కల్లా పోలీస్ స్టేషన్కి వస్తే కేసు రిజిస్టర్ చేస్తాను. మీరు కంప్లైంట్ అది 111 కట్టకూడదు, కడితే మీ ఇష్టం.
లేదు, మీరు ఇటు వచ్చేయండి.
అచ్చా అచ్చా.
మళ్ళీ అక్కడ కలుద్దాం వెంకయ్య నాయుడు గారి దగ్గర. అలాగే. కృష్ణ గారు మాకై ఫార్వర్డ్ చేసేయండి.
ఇతను వెళ్ళిపోవాలి మీరు.
మీకు వచ్చిన తర్వాత మొత్తం చెప్తాను. అది మనం సెక్షన్ మీద వేయకూడదు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో కృష్ణా, గుంటూరు, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి టీచర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవుతున్నాయండి. ఉత్తరాంధ్ర 3 జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ తరఫున మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కింద పేరాబత్తుల ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే కృష్ణా గుంటూరుకు సంబంధించి ఆలపాటి రాజేంద్ర గారికి మేము సపోర్ట్ చేస్తున్నామండి. అలాగే మా మద్దతు ఇక్కడ టీచర్స్ సంబంధించి పాకలపాటి రఘువర్మ గారు, ఆయన ఏపీటీఎస్ నుంచి పోటీ చేస్తున్నారు, వారికి మా మద్దతు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఓటింగ్ సరళి చూస్తే మేము బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.